అబూ, ప్రళయ దినం రోజు మానవుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది?
ఆ రోజు పరిస్థితి చాలా చాలా భయంకరంగా ఉంటుందమ్మా, చాలా భయంకరంగా ఉంటుంది. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ ఇలా తెలియజేస్తున్నాడు, యా యుహన్నాసు తఖూ రబ్బకుం ఇన్న జల్జలత సఆతి షైఉన్ అజీం. మానవులారా, అల్లాహ్ యందు భయభక్తులు కలిగి ఉండండి, ఎందుకంటే ప్రళయం నాటి భూకంపం మహాభయంకరమైనది అని అల్లాహ్ అంటున్నాడు. ఆ రోజున చూస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా? కుల్లు జాతి హమ్లిన్ హమ్లహా, పాలిచ్చే ప్రతి స్త్రీ తన చంటి బిడ్డను మరిచిపోతుంది. ఇంకా గర్భవతి అయిన ప్రతి స్త్రీ యొక్క గర్భము జారిపోతుంది ఆ స్థితి చూసి. వతరన్నాసు సుకారా వమాహుం బిస్సుకారా, ప్రజలందరూ మత్తులో ఉన్నట్టు నీవు చూస్తావు, కానీ వారు మత్తులో ఉండరు. వలాకిన్న అజాబల్లాహి షదీద్, అల్లాహ్ యొక్క శిక్ష అంత భయంకరంగా ఉంటుంది అని అల్లాహ్ అంటున్నాడమ్మా. కాబట్టి ఆ ఘడియ రాకముందే మనము అల్లాహ్ వైపునకు, దైవ మార్గం వైపునకు నడవాలమ్మా.
అల్లాహు అక్బర్. ఈ విషయం ఖురాన్లో ఏ సూరాలో ఉంది అబ్బు?
ఈ విషయం ఖురాన్లో సూరే హజ్ 22వ సూరా ఆయత్ నంబర్ 1, 2లో వస్తుందమ్మా.